ఆ శేఖర్, రా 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 కూర్చో. ఆ శేఖర్ బాగున్నా? ఏంటి ఇలా వచ్చావు? ఆ?
ఆ, బాగానే ఉన్నా స్వామి, కానీ నువ్వు చేసే పని నాకు అస్సలు నచ్చడం లేదయ్యా.
నచ్చట్లేదా? అరే, నచ్చని పని నేనేం చేశానయ్యా?
నిన్న మీ ఇంటికి వచ్చినప్పుడు మీ భార్య కాళ్ళు పట్టుకొని నొక్కుతూ ఉన్నావు కదా, నాకు అస్సలు నచ్చలేదు స్వామి అది.
అందులో తప్పే ఉంది శేఖర్. అరే అందరూ ఎవరికి తెలవకుండా నొక్కుతారు. నేను సరదాగా ఇప్పుడు తను ఏదో కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అది అన్నప్పుడు నొక్కాలి తప్పదు. నొప్పిగా లేవన్నా నొక్కుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఏమైతుంది, దానికి తప్పే ఉంది.
భార్యను లొంగ తీసుకోవడానికి వంద మార్గాలు అని చెప్పని రాసావు కదా, రచయితలు రాసావు కదా. మరి ఇంత బుక్ రాసినాడు, ఇంత ఇదిగా నీకు భార్య కాళ్ళు పట్టుకొని పిసకడం ఏంది స్వామి ఇది?
ఏ, నేను నీకు ఒక ముఖ్య విషయం చెప్పనా? నేను రాసిన ఏది భార్యను లొంగ తీసుకోవడానికి వంద మార్గాలనే బుక్ రాసిన నేను కాదంటలేను. మన సన్మానం చేసి అది నీకు కూడా తెలుసు, అదే ముచ్చట నువ్వు అంటున్నావు, నేను బాగానే ఉంది అంతా. కానీ భార్యను లొంగ తీసుకోవడానికి వంద మార్గాల దాంట్లోనే ఇదొక మార్గం ఉన్నది శేఖర్.
అవునా? అవునా?